హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
అందరికీ గాజువాక శాసనసభ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు నా విజ్ఞప్తి. ఈరోజు ప్రధానంగా నేను శాసనసభ్యుడిగా పోటీ చేయడానికి ముఖ్య కారణాలు ఒక నాలుగే నాలుగు కారణాలు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, రెండు ప్రధాన డ్రైనేజీ సమస్య, మూడు డిజిటల్ లైబ్రరీ, నాలుగు మనకి నిర్వాసితుల కాలనీలో ఇళ్ల స్థలాలు కేటాయింపులో అవకతవకల గురించి నేను అసెంబ్లీలో దీనిపై సుదీర్ఘంగా పోరాడి మీ యొక్క నిర్ణయాలకి కట్టుబడి మీ సేవ చేయాలని మీ ముందుకు వస్తూ, స్టీల్ ప్లాంట్, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సమస్య మీద మన స్థానిక నాయకులు, ఎమ్మెల్యేలు గత ఐదు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు. గత పోరాటం చేస్తూ ప్రజల్ని మభ్యపెట్టి ఈరోజు పొత్తులో భాగంగా బీజేపీతో బీజేపీ ప్రైవేటీకరణ చేసింది చేసిందని చెప్పేసి మన స్థానిక గత పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం ఆయన ప్రధాన సమస్యగా పోరాడి నిరాహార ఆమరణ చేస్తారన్నారు. ఆమరణ లేదు కదా. ఇప్పుడు ప్రస్తుతం అదే ఆయన ప్రభుత్వాన్ని అప్పుడు ఏది బంధిస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని బంధించకుండా దాన్ని నీరుగార్చి ఇప్పుడు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళతో ఏ విధమైన పొత్తు, ఏ ముఖం పెట్టుకొని చాటేసుకొని పొత్తు పెట్టుకున్నారో తెలియజెప్పాలని ఈ ఈ వేదిక ఎన్నికల సభ ముఖంగా నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం కూడా కంప్లీట్గా వాళ్ళ మీద ఉన్న కేసులు పోవడానికి తప్ప సమస్యలు సాధించడానికి కాకుండా ఈ విధంగా నిర్ణయం నిర్ణయానికి తలొగ్గి వాళ్ళ కేసుల మీద కేసుల మీద ప్రభావమే తప్ప వ్యక్తిగత ఆస్తులు కేసులు తప్ప రెండో ప్రజా సమస్యల మీద ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాల నుంచి గాజువాకని నగరవ్యవస్థల సమస్యలు కానీ, ఏ విధమైన సమస్యలు కానీ, అండర్ గ్రౌండ్ సమస్యలు కానీ, ఏ విధమైన సమస్యలు పట్టించుకోకుండా ప్రజల్ని నిర్వీర్యం చేసి ప్రజల్ని కన్నీరు పెట్టించే బాధ్యత ఉంది. అలాగే స్థానిక సమస్యలు చాలా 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 సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. ఈ సమస్యలన్నింటి మీద పోరాడుతాం. అదే ముఖ్యంగా విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ మీద ప్రైవేటీకరణకి ప్రైవేటీకరణని ఆపి అడ్డుపడి ఇప్పుడు ఏ విధమైన నాయకుడు దాని మీద పూర్తి నిర్ణయం కానీ కట్టుబడి లేరు. ఇటు యూనియన్లు అవనివ్వండి, ఇటు నాయకులు అవనివ్వండి, దానికి ఏ విధమైన నిర్ణయానికి కట్టుబడి లేకుండా ప్రభుత్వానికి తలొగ్గి ఇప్పుడు ఎల ఎలక్షన్లో ఏదో మొసలి కన్నీరు కారుస్తున్నారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏదో మేము ఓటుకి నోటు ఇచ్చేసి మేము మళ్ళీ గెలిచేస్తాం, మా నాయకత్వం వస్తుందని చెప్పేసి. కావున గాజువాక నియోజకవర్గ ప్రాంత ప్రజలందరూ ఒక మేధావులు, పత్రికా సంపాదకులు ఇదంతా ఒక విజ్ఞతతో ఆలోచించి మీరు ఓటుకి నోటుని వ్యతిరేకించి మీ సమస్యల్ని, మీ హక్కుల్ని మీరు కాపాడుకుంటారని చెబుతూ తెలియజేస్తూ మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను మా యొక్క ఫ్లూట్ గుర్తుపై వేసి గెలిపిస్తారని సదా సదా ప్రార్థిస్తున్నాను. ఇట్లు ఆదినారాయణ శాసనసభ్యుడు.